కళ్యాణము చూతమురారండి. పశవో మేకా మత్సమృద్ధ్యత. ద్వితీయ పర్యాయే పశవో మేకా మత్సమృద్ధ్యత.
సమృద్ధ్యత
తృతీయ పర్యాయే యజ్ఞో మేకా
యజ్ఞో మే కామః సమృద్ధ్యత.
సమృద్ధ్యతాం.
గోవింద
గోవింద ధర్మపురి లక్ష్మీ నృసింహ గోవింద.
గోవింద.
ఓం యువం
ధర్మపురి లక్ష్మీ నృసింహుని కళ్యాణంలో కళ్యాణోత్సవ సంరంభ వేళలో స్వామివార్లకి అమ్మవార్లకి దివ్యమైన పట్టు వస్త్రములు భక్తులందరి తరపున మనందరి తరపున స్వామివారికి అమ్మవార్లకు అందిస్తూ ఉన్నారు. యువం వస్త్రాన్ని వజావసాధే యువోరక్షిద్రామంతవో హసర్గా అవాతరతమనృతాన విశ్వర్తేన
వసాదే యువో రక్షిద్రామంతవో సర్గాః.
అవాదతమనృతాని విశ్వరుతేన మిత్రావరుణా సచేతే.
మిత్రావరుణే.
ఓం యో మాం పుష్పం వేద ప్రజావాన్ పశుమాన్ భవతి.
పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి.
చంద్రమా వా అమాం పుష్పం పుష్పవాన్ వాన్ పశుమాన్ భవతి.
చంద్రమా వా అపాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి.
య ఏవం వేద యో పామాయతనం
స్వామివారి అమ్మవారి
యోపామాయతనం వేద
వేద.
కళ్యాణోత్సవంలో బ్రహ్మముడి వేస్తూ ఉన్నారు.
ఆయతనవాన్ భవతి.
బ్రహ్మగ్రంథి బ్రహ్మముడి వేస్తూ ఉన్నారు. అందరూ నమస్కారం చేసుకోండి.
ఓం యో వైతాం బ్రహ్మణో వేద అమృతేనామృతాం పురే తస్మై బ్రహ్మ చ బ్రహ్మ చ ఆయుఃకీర్తిం ప్రజాం దదో కుర్వాణాచీరమ.
బ్రహ్మణో వేద అమృతేనామృతాం పురే తస్మై బ్రహ్మ చ బ్రహ్మ చ ఆయుఃకీర్తిం ప్రజాం దదో.
ధర్మపురి లక్ష్మీ నృసింహ గోవింద.
క్షీరమాత్మనః వాసాగుం శివమగావశ్చ అన్నపానే చ సర్వదా శ్రియమావహ.
గోవింద తదో మే శ్రియమావ. గోవింద గోవింద లక్ష్మీ వల్లభ గోవింద.
శ్రీనారసింహ లక్ష్మీనృసింహ.
జయ జయ లక్ష్మీ వల్లభ జయ నారసింహ ఫణిపతి శయన భక్త మానస సదనా. జయ జయ లక్ష్మీ వల్లభ జయ నారసింహ ఫణిపతి శయన భక్త మానస సదనా. స్మృతులు స్మరించలేను, స్మృతులు వినుతించలేను.